చాలామంది బెడ్షీట్స్ వేసి ఊరికే చెదిరిపోవడం, మళ్ళీ వాటిని సరిచేయడం చాలా హెడేక్గా ఫీల్ అయిపోతూ ఉంటారు ఇంట్లో. ఎస్పెషల్లీ పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు దూకి లాగేసి అట్లాగే ఇట్లాగే చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం నేను ఒక చిన్న టిప్ చెప్తున్నాను. యాక్చువల్గా మన దగ్గర నార్మల్ బెడ్షీట్స్ ఉన్నా లేదా ఇప్పుడు మనకి ఇలా కూడా దొరుకుతున్నాయి, చూస్తున్నారు కదా, చుట్టూ ఎలాస్టిక్ వస్తుంది. జస్ట్ ఇది బెడ్కి తొడిగేయడమే అనమాట. నేను ఒకసారి మీకు నేను బెడ్కి యూస్ చేసినటువంటి బెడ్షీట్ ఎలా వేసాను అనేది చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఇది బెడ్ మొత్తం ఇలాగా వస్తాయి. ఇది వేక్ ఫిట్ వాళ్ళ ప్రోడక్ట్ అండి, చాలా బాగుంటాయి ఇవి బెడ్షీట్స్. మనకి వర్త్ ఫర్ ప్రైస్ అనమాట, ఇయర్స్ ఇయర్స్ వస్తాయి. సో నాకు ఎక్కువగా కొంచెం లైట్ కలర్స్ ఇష్టం అండి, సో అందుకని నేను ఈ టైప్ ఆఫ్ ఇవి సెలెక్ట్ చేసుకుంటాను. వాళ్ళ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. సో ఇదంతా ఫోల్డింగ్ చేసింది చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఇది బెడ్షీట్. ఇది ఫోల్డింగ్ చేసినటువంటి బెడ్షీట్ అండి. ఇది ఇలా వస్తుంది. సో నేను ఒకసారి బెడ్కి వేసినటువంటి దాన్ని కూడా మీకు చూపిస్తాను. టూ పిల్లో కవర్స్ వస్తాయి. ఇది వేక్ ఫిట్లో మనకి బెడ్స్, సోఫాస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. సైజ్కి తగ్గట్టుగా కూడా, I mean అంటే మన బెడ్ ఫోర్ బై సిక్స్ అయితే ఫోర్ బై సిక్స్, లేదా త్రీ బై సిక్స్ అయితే త్రీ బై సిక్స్, దానికి తగ్గట్టుగా మనం ఈ వేక్ ఫిట్ వాళ్ళ దానిలో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. మనం మెజర్మెంట్స్ అనేది ఆ వెబ్సైట్లో బుక్ చేసుకునేటప్పుడు ఇచ్చినట్లయితే అమెజాన్లో కూడా దొరుకుతూ ఉంటాయి మనకి ప్రొడక్ట్స్. సో అవి ఆ మెజర్మెంట్స్ ఇచ్చేసి మనం బుక్ చేసుకుంటే మనకి దానికి తగ్గట్టుగా వాళ్ళు స్టిచ్ చేసి ఆల్టర్ చేసి పంపిస్తారు. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకా దివాన్ బెడ్షీట్స్ అండి. మనకి ఇంట్లో ఫోర్ బై సిక్స్ కానీ సింగిల్ బెడ్షీట్ అంటారు కదా, సింగిల్ డబుల్ బెడ్షీట్ కాకుండా కింగ్ సైజ్ బెడ్షీట్ కాకుండా సింగిల్ బెడ్షీట్స్ అంటాం కదా, అలాంటి బెడ్షీట్స్ ఉన్న వాటిని మనం దివాన్ బెడ్కి ఎలా యూస్ చేసుకోవచ్చో నేను మీకు చిన్న టిప్ ద్వారా చెప్తున్నాను. ఎందుకంటే అది నేను ఫాలో అవుతున్నాను కాబట్టి మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. అదేంటంటే జస్ట్ ఆ బెడ్షీట్ని మనం డబల్ ఫోల్డ్ చేసేసి సింగిల్ బెడ్షీట్ దివాన్ బెడ్షీట్కి యూస్ చేసుకోవచ్చు యాజ్ యూజువల్గా, మళ్ళీ సింగిల్ బెడ్ బెడ్కి యూస్ చేసుకోవచ్చు అనమాట. అర్థమైందా నేను చెప్పింది? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. సింగిల్ బెడ్షీట్ అండి, అది మనకి ఫోర్ బై సిక్స్ ఉందనుకోండి, దివాన్ మనకి three by three by six అట్లా వస్తుంది కాబట్టి దాన్ని ఇట్లా సగానికి ఫోల్డ్ చేసేసి అది దివాన్కి యూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మనం సింగిల్ బెడ్షీట్కి యూస్ చేసుకోవచ్చు. సో స్పెషల్గా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉండదు దివాన్కి బెడ్షీట్ అనేది. చాలా మంది అంటే ఇంపార్టెన్స్ ఇస్తారు వాటికి, బట్ కానీ బడ్జెట్లో మనం మెయింటైన్ చేసుకోవాలి అంటే ఇది ఒక చిన్న టిప్. సో ఇవండి ఈరోజు నేను మీతో షేర్ చేసుకున్నటువంటి టిప్స్. ఒకసారి నేను బెడ్షీట్ ఎలా వేసుకున్నాను, మా బెడ్కి ఎలా వేసాను అనేది చూపిస్తున్నాను. అండ్ బెడ్ కవర్స్ కూడా వస్తాయండి మనకి. అది బెడ్షీట్ లాగా యూస్ చేసుకోవచ్చు, బెడ్ కవర్ లాగా యూస్ చేసుకుని దాని మీద బెడ్షీట్ కూడా వేసుకోవచ్చు. అవి నేను మీకు ఈ వీడియోకి అటాచ్ చేసి షేర్ చేస్తాను. మీ